మీరు మీ కుటుంబమును భయభక్తులు కలిగిన మార్గములలో నడిపించుకొనగలరు. ఆదికాండము 18వ అధ్యాయము 19వ వచనములో ఇలా వ్రాయబడింది. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగు చేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాననెను. అబ్రహాముకి అప్పుడు సంతానమే లేదు. అబ్రహాముకి సంతానము లేని వేళలో దేవుడు అబ్రహాముని ఎరిగి ఉన్నాడు. ఏ రీతిగా ఎరిగి ఉన్నాడంటే, అబ్రహాము తన ఇంటి వారందరినీ, తన పిల్లలను, తన ఇంటి వారిని నీతి న్యాయములు జరిగించేవారిగా, వారు దేవుని మార్గములో గైకొని నడిచేవారిగా వారికి ఆజ్ఞాపించడం దేవుడు ఆ రీతిగా అబ్రహామును ఎరిగి ఉన్నాడు. అంటే రాళ్ళు దగ్గరికి వెళ్ళి అబ్రహాము ఆ రాళ్లతో మాట్లాడి, ఏ పిల్లలారా, మీరు భయభక్తులుగా ఉండాలి, అల్లరి చేయకూడదు, ఇదిగో దేవుని వాక్యం ఎలా చదవాలి, ఇదిగో ఇలా మోకరించండి, ప్రార్థన చేద్దాం అని రాళ్లతో ఒక వ్యక్తి వెళ్ళి మాట్లాడితే ఎలా ఉంటుందో, అలాగా అబ్రహాము పిల్లలు పుట్టకముందే అలాగా ఉండటం దేవుడు అబ్రహామును అలా గమనించాడు. తన ఇంటి వారందరి పట్ల చాలా జాగ్రత్త కలిగిన వాడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు మీ కుటుంబాన్ని చాలా భద్రంగా జాగ్రత్తగా నడిపించుకోగలరు. ఎందుకంటే దేవునితో అబ్రహాము సహవాసం, ఎల్లప్పుడూ సహవాసం కలిగి ఉన్నాడు కాబట్టి దేవుని గుణగణాలే అబ్రహాములో పనిచేస్తున్నాయి. తన ఇంటి వారి పట్ల శ్రద్ధ కలిగిన వాడు, తన పిల్లల పట్ల శ్రద్ధ కలిగిన వాడుగా ఉన్నాడు. మీరు మీ కుటుంబాన్ని చాలా చక్కగా పోషించి సంరక్షించుకునే తల్లిదండ్రులుగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. కుటుంబాన్ని చక్కగా పరిపాలించాలి. కుటుంబం పైన ఉన్నటువంటి ప్రతి బాధ్యత భుజం మీద వేసుకోవాలి. ఇంటి యజమానులు ఒక బాధ్యత కలిగిన తండ్రిగా, బాధ్యత కలిగిన తల్లిగా వ్యవహరించాలి. వారికి దేవుని మార్గాలు నేర్పించేవారిగా ఉండాలి. దేవుని మార్గం, యెహోవా మార్గమును చూడండి, అంటే యేసుక్రీస్తే మార్గము, మార్గమై ఉన్న యేసుక్రీస్తుని వారికి బోధిస్తున్నాడు అబ్రహాము ఆత్మలో. ఆ రీతిగా మీరు యేసు ప్రభు కోసం మీ పిల్లలకు తెలియచెప్పాలి. మీ పిల్లలకు దేవుని ప్రార్థన నేర్పించాలి, పాటలు నేర్పించాలి, కుటుంబాన్ని బాగుగా ఏలుబడి చేయాలి. ఎక్కడ కూడా ఫెయిల్యూర్ అవ్వకుండా నమ్మకంగా దేవుడు అప్పగించిన కుటుంబానికి చక్కటి సేవ చేయాలి. ఆ రీతిగా మీరు మీ కుటుంబాన్ని న్యాయంగా నడిపించుకున్నప్పుడు అన్ని విధాలుగా దేవుడు సహాయం చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి వారి జీవితంలో ప్రభు నూతనమైన కృపనిచ్చి వారి ఇంటి వారిని బాగుగా ఎలా పరిపాలించాలి, ఎలా వారిని కంట్రోల్ చేసి నీ సన్నిధిలో పెంచుకోవాలో జ్ఞానమిచ్చి నడిపించి ఆశీర్వదించమని ప్రభు అయిన యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.